Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతి మత్స్యకారుడు రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేయాలి, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. మోంతా తుఫాను ప్రభావిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున సహాయంగా నిత్యావసర సరుకులు అందజేయడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం విపత్తు సమయంలో ప్రజల పట్ల కుటుంబ సభ్యుల్లా వ్యవహరిస్తుందని, ప్రతి ఒక్కరికి తగిన సహాయం అందించాలనే ఉద్దేశంతో ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టినట్లు ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక ఆల్కాట్ గార్డెన్స్ ప్రాంతంలోని ఎనభై మూడవ చౌక ధరల దుకాణం వద్ద తుఫాను కారణంగా పునరావాస కేంద్రాల్లో ఉన్న ఇరవై ఎనిమిది కుటుంబాలకు నిత్యావసర సరుకుల పంపిణీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ, గతంలో కూడా విపత్తు సమయంలో ప్రభుత్వం ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి అన్ని సదుపాయాలు కల్పించిందన్నారు. ఇప్పుడు కూడా అదేవిధంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ ప్రజల కోసం నిబద్ధతతో కృషి చేస్తున్నారని అన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న ఇరవై ఎనిమిది కుటుంబాల్లో పదహారు మంది మాత్రమే మత్స్యకారులుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, మిగిలిన వారు కూడా వెంటనే మత్స్యశాఖ వద్ద నమోదు చేసుకోవాలని, తద్వారా విపత్తుల సమయంలో ప్రభుత్వ పరిహారం పథకాలకు అర్హులు అవుతారని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ పాపారావు, డీటీ పౌర సరఫరా అధికారి నాగలక్ష్మి, ఇతర అధికారులు Rompicharla Antony, Kakkala Ramesh, Chittimani Srinu, Bontu Prasad, Palika Ramana, Ketha Apparao, Katta Chinnarao, స్థానిక ప్రజాప్రతినిధులు, మత్స్యకార కుటుంబాలు తదితరులు పాల్గొన్నారు.
లేకుండా పోయిందో వాళ్ళు సాయం చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. మొన్న తుఫాను కూడా ఆయన అన్ని చర్యలు తీసుకున్నారు. నష్టం జరగకుండా ముందుకు జాగ్రత్త చర్యలు మిమ్మల్ని అందరూ క్యాంపుకి తెమ్మన్నాం. ప్రాణాన్న కూడా బలవంతంగా తెచ్చి క్యాంపులో పెట్టి వాళ్ళకి ఆహారం అది ఇవ్వని జాగ్రత్తగా చూడమన్నారు, చూశారు. ఇప్పుడు కూడా రైతు రైతులు నష్టపోయిన రైతులకు కూడా వాళ్ళు సాయం చేస్తున్నారు. చెట్లను తొలగించడం, కరెంట్ లైన్ వేయడం వేగవేగంగా చేస్తున్నారు. మీకు వచ్చి లంకలో ఉన్నవాళ్ళు మిగతా ఎక్కడైతే కాతేరు, నిన్నంతా కాతేరు, ధవళేశ్వరం, వేమగిరి, హుకుంపేట ఆ ఏరియా వాళ్ళందరికీ ఇచ్చాము నిన్న. మరియు ఇవాళ మీరు ఇరవై ఎనిమిది మంది కుటుంబాలు మత్స్య కార్మికులు లెక్కొచ్చారు. ఒకటి, మత్స్య కార్మికులు రిజిస్టర్ చేసుకోమని ఎక్కడ ధవళేశ్వరం కానీ మీరు కానీ రిజిస్టర్డ్ అయితే ఎప్పుడైనా ప్రమాదం జరిగినా, పడవ ప్రమాదాలు జరిగినా, ఏదైనా వేటలో నష్టం జరిగినా సాయం చేసేదానికి వీలవుతుంది. తప్పనిసరిగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ దగ్గర రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకుంటేనే సహాయాలు ఎక్కువ అవుతాయి. రాబోయే రోజుల్లో పని లేని సందర్భంలో కూడా కొంత డబ్బు ఇస్తారు. ఇప్పుడు సముద్ర తీర గ్రామాల్లో ఇరవై వేల రూపాయలు చంద్రబాబు గారు ఒక్కొక్కరి కుటుంబానికి పని ఆపుతున్నాం కదా, వేట నిషిద్ధ సమయంలో డబ్బులు ఇస్తున్నారు. అలాగే మనకు కూడా గోదావరిలో కూడా ఇవ్వాలని అడుగుతా ఉన్నాం. అప్పుడు మీరు రిజిస్టర్ చేసుకుని ఉంటే తప్పకుండా సాయం అందేదానికి అవకాశం ఉంది. ఎప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర మీరు చూశారు, గతంలో వరదలు, గత సంవత్సరంలో వరద వచ్చినప్పుడల్లా కూడా సాయం చేశాం. క్యాంపులో పెట్టేసి వారికి ఆహారం ఇటు కానీ దుస్తులు బాగా ఆహార పదార్థాలు ఇచ్చిన కానీ చేసిన సందర్భం ఒకటి ఉంది. వాళ్ళు ఎవరైతే పని లేకుండా పోయారో వాళ్ళకి అందరికీ సహాయం ఉంటుంది. ఇవాళ మీ అందరికీ కూడా యాభై కేజీలు, మత్స్య కార్మికులకు యాభై కేజీలు, మిగతా వాళ్ళు ఎవరన్నా బయట ఉన్న వాళ్ళకి పాతిక కేజీలు. ఇవి కాకుండా ఒక కేజీ పామాయిల్, ఒక కేజీ పంచదార, ఒక ఉల్లిపాయలు ఒక కేజీ, ఒక కేజీ బంగాళాదుంపలు, ఒక కందిపప్పు ఒక కేజీ. ఇవి మీకు రక్షణ సహాయంగా అందిస్తా ఉన్నారు. ఎవరికి పంచదార మొత్తం కూడా ఆరు ఆరు రకాల వస్తువులు మీకు ఇవ్వడం జరుగుతుంది.
పంచదార ఒక కేజీ అండి.
ఎందుకంటే యాభై కేజీలు బస్తాలు వస్తాయి, బస్తా ఇచ్చేస్తారు ఇక్కడ ఇది కాదు. పాతి కేజీలు అయితే మళ్ళీ తగ్గించాలి, కానీ యాభై కేజీలు బస్తాలో ఉన్నాయి కనుక బస్తాలు ఇస్తారు. ఇంట్లో ఎవరికి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. జాగ్రత్త తీసుకుని ఇది మన అందరి కోసం ఎంత చక్కగా కృషి చేస్తున్న చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మన ధన్యవాదాలు చెప్తాం. పామాయిల్ ప్యాకెట్లు ఉంటాయి రెండు అర కేజీలు, రెండు అర కేజీ పంచదార ప్యాకెట్లు ఉంటాయి. ఇది కాకుండా కందిపప్పు ఉంటుంది, దాంట్లోనే బంగాళాదుంపలు, ఉల్లిపాయలు కూడా ప్యాకెట్ ఇస్తారు.
ఇది ఒక బస్తా బియ్యం, బస్తా బియ్యం బియ్యానికి
రమేష్ తీసుకుని నన్ను కూడా
ఎలా చూడండి, ఎలా చూడండి.
సంతోషమా?
కొక్కురిగడ్డ పార్వతి.
బాగా వచ్చాను.
అమ్మారావు గారు వచ్చారా? ఇంకోటి ఎంఆర్ఓ గారికి.